మీరు పుట్టిన నెలను బట్టి రామాయణంలో మీకు ఏ యోధుడి క్వాలిటీస్ వస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. జనవరిలో పుడితే బలిలాగా ఉంటారు. వీళ్ళు ఎదుటి వాళ్ళ బలాన్ని తన బలంగా చేసుకుని ముందర వాళ్ళని ఓడిస్తారు. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు జాంబవంతులాగా ఉంటారు. వీళ్ళకి ఎదుటివారి ఎటువంటి విషయంలో అయినా చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మార్చ్లో అయితే విభీషణ్ లాగా, వీళ్ళకి దేవుడి పైన చాలా నమ్మకం అండ్ ప్రేమ ఉంటాయి. ఏప్రిల్లో లక్ష్మణుల్లాగా, వీళ్ళు సొంత వాళ్ళ కోసం ఎటువంటి ఐశ్వర్యాన్నైనా వదిలేసుకుని వచ్చేస్తారు. మేలో అయితే రావణాసులాగా, వీళ్ళు చాలా ఇంటెలిజెంట్, కానీ వీళ్ళకి ఆ తెలివి ఎక్కడ యూజ్ చేయాలో తెలిసి ఉండదు. జూన్ లో జటాయువు, వీళ్ళకి చాలా పెద్ద డ్రీమ్స్ ఉంటాయి అండ్ వాటిని అచీవ్ కూడా చేస్తారు. జులైలో పరశురామ్, వీళ్ళు అనుకుంటే ఏదైనా సాధిస్తారు అండ్ గెలుస్తారు కూడా. ఆగస్ట్ లో మేఘన, వీళ్ళ దగ్గర ఆల్రెడీ చాలా ఐశ్వర్యం ఉంటుంది, కానీ తన సొంత బలంతోనే ఏదైనా సాధిస్తారు. సెప్టెంబర్ లో రాముడు, వీళ్ళు చాలా పవర్ఫుల్ అండ్ రెస్పెక్ట్ గా ఉంటారు. అక్టోబర్ లో అంగదుడు, వీళ్ళు ధర్మం కోసం సొంత వాళ్ళని కూడా ఓడించగలరు, వదులుకోగలరు. నవంబర్ లో కుంభకర్ణుడు, వీళ్ళు జీవితాన్ని మొత్తం చాలా రిచ్ లైఫ్ ని లీడ్ చేస్తారు. డిసెంబర్ లో హనుమంతుడు, వీళ్ళు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణాలు అయినా ఇచ్చేస్తారు. మరి మీ బర్త్ డేట్ ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.